Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. ఈరోజు అయితే ఓట్స్తో కలిపి క్యాలీఫ్లవర్ పకోడీ అయితే వేస్తున్నానండి. ముందుగా అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఈలోపు మనం పకోడీకి సంబంధించిన కలుపుకునే లోపు ఆయిల్ అయితే హీట్ అయిపోయిద్ది. ఇవైతే ఒక అరకిలో ఉంటాయండి ఫ్లవరు. దీంట్లో అయితే కొద్దిగా శనగపిండి అయితే వేసుకుంటున్నా 2 స్పూన్లు. అలాగే 2 స్పూన్లు బియ్యం పిండి అండి. క్యాలీఫ్లవర్ అయితే వండే ముందు కొంచెం హాట్ వాటర్లో వేసి తీయండి, దాంట్లో పురుగులు ఏమైనా ఉంటే పోతాయి. అలాగే 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ కూడా వేసుకుంటున్నాను. సాల్ట్ అండి టేస్ట్కి సరిపడగా. ఇంకా కారం వేస్తున్నాను. అలాగే గరం మసాలా పొడి అండి. ఇవి కారం అయ్యి మనకు టేస్ట్కి సరిపడగా వేసుకోవాలండి. నేను చెప్పినంత వేస్తే మీకు సరిపోవచ్చు, సరిపోకపోవచ్చు. అలాగే కొద్ది కొత్తిమీర కరివేపాకు కూడా వేసి కలుపుకున్న వీడియో అయితే కట్ అయ్యిందండి. అలాగే ఒక కప్పు ఓట్స్ కూడా వేసుకున్నాను. మొత్తం కలిపేసుకున్నాక ఓట్స్ వేసానండి. ఇవి కూడా వేసి కలుపుకుంటున్నాను. ఈ ఓట్స్ వేసుకోవడం వల్ల మనకు క్రిస్పీనెస్ అనేది వస్తుంది. ఇవైతే బాగా కలిపేసుకున్నానండి. మసాలా అవన్నీ ముక్కకు పట్టేలా కలుపుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయ్యిందండి. బాండీకి సరిపడగా అయితే వేసేసుకుంటాను. ఇవి మరీ పెద్ద ముక్కలుగా కాదు, మరీ చిన్న ముక్కలు కాకుండా కట్ చేసుకోవాలండి. చిన్నవి కోసుకుంటే బాగా మనం కలిపేటప్పుడు ముక్కలు ముక్కలు అయిపోతాయి. పెద్దగా వేసుకుంటే ఉడకవు బాగా. అందుకని అయితే మీడియం సైజులో అయితే కట్ చేసుకున్న ముక్కలు. ఆయిల్ కూడా బాగా హీట్ అయ్యి ఉండాలండి. మనం బాగా హీట్ అయినప్పుడు వేయడం వల్ల ముక్క అతుక్కోదండి, ఒకటి ఒకటి అతుక్కోకుండా బాగా వస్తాయి. వేసిన వెంటనే కూడా కలపకూడదు. ఇవైతే వేగుతున్నాయండి. మీలో ఎంతమందికి క్యాలీఫ్లవర్ పకోడీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. పిల్లలు అయితే చాలా బాగా ఇష్టంగా తింటారు ఇవి. ఆయిల్ ఫుడ్ ఎవరికైనా బాగా ఇష్టం అండి ఆయిల్ ఫుడ్ అనేది. కాకపోతే ఇందులో మనం కొంచెం ఓట్స్ అలాంటివి వేసుకున్నాక కొంచెం హెల్దీ అవుతాయండి. ఇవైతే వేగిపోయినాయండి, తీసేసుకుంటున్నా. మనకి ఓట్స్ వేసుకోవడం వల్ల బాగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి ఇవి.
కొంతమంది కాడలు అయితే వేసుకోరు. నేనైతే అందులోనే ఎక్కువ విటమిన్స్, ప్రోటీన్స్ అనేవి అలాంటి కాడల్లో అలాంటి వాటిల్లోనే ఉంటాయండి. అందుకని నేను కాడలు కూడా కొంచెం వేసుకుంటాను ఎక్కువగానే. ఇవైతే వేగిపోయిన తీసుకున్నాను. ఇంకో వాయి అయితే వేసేసుకుంటున్నా. అదైతే చూపించలేదండి, మామూలు టైం అయిపోతుందని. ఇంకా దీంట్లో అయితే గిన్నెలో అడుగున కొంచెం పిండిగా ఉండిద్ది కదండి మనకి, దాంట్లో పచ్చిమిర్చి జీడిపప్పు అయితే కలుపుకొని వేసుకుంటానండి. కొంచెం 65 టేస్ట్లో అయితే వచ్చింది ఇది, చూస్తాను కదా అనిపించింది. అందుకని జీడిపప్పు పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. కరివేపాకు తొందరగా వేగిద్ది కదండి, అందుకని కొంచెం వేగాక లాస్ట్లో అయితే వేస్తాను కరివేపాకు. ఆల్రెడీ పకోడీలో కూడా వేసానండి. మా మామయ్య అయితే కరివేపాకు ఇష్టంగా తింటారు, అందుకని కరివేపాకు అయితే వేస్తున్నాను.
వీటి వల్ల ఇంకొంచెం టేస్ట్ అయితే యాడ్ అయిద్దండి పకోడీకి. మధ్య మధ్యలో.
ఇవి జీడిపప్పు అవి వేగినవి బాగుంటాయి కదండి టేస్ట్గా, ఇంకొంచెం ఎక్స్ట్రా టేస్ట్ అయితే యాడ్ అయ్యిద్ది పకోడీకి, అందుకనే నేనైతే ఇలాగ వేస్తానండి. ఇదైతే అయిపోయింది. కొంచెం వేగాకైతే ఇందులో పకోడీలు అయితే వేసేసుకుంటాను ఇవి పైన. ఇవి మనకైతే పప్పు, సాంబారు, రసం ఇలాంటి వాటిలో నంచుకోవడానికి సైడ్ డిష్కి అయితే చాలా బాగుంటాయి. అలాగే కదండి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా కూడా పెట్టచ్చు. కొంచెం కెచప్ వేసి పెడితే టేస్ట్గా ఉంటాయి. క్యాలీఫ్లవర్ సీజనల్ కాబట్టి అవి వచ్చినప్పుడల్లా ఇలా అయితే చేసి పెడతానండి ఇంట్లో వాళ్ళకి. కర్రీ కూడా ఇష్టంగా తింటారు. ఇలా కూడా చేసి పెడతాను ఫ్రై లాగా. ఇలా పకోడీ అవి వేసినప్పుడు కంపల్సరీ పప్పు, పప్పుచారు అయితేనే ఇలా చేస్తానండి. ఇవైతే వేగిపోయినాయి, పకోడీ మీద అయితే వేసుకుంటున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్గా అయితే మన ఇంట్లో టేస్టీ టేస్టీ రెసిపీస్ అయితే తయారు చేసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చి కూడా మనం రైస్లోకి అవి నంచుకోవడానికి చాలా బాగుంటాయండి. అందులో కొంచెం మసాలా అవి కూడా కలిపాను కాబట్టి గిన్నెలో ఉన్న మసాలా ఇదంతా బాగుండిద్దండి. లాస్ట్లో అయితే ఫైనల్లో కొంచెం కొత్తిమీర అయితే జల్లేసుకుంటున్నా. ఇంతేనండి, టేస్టీ టేస్టీగా ఉండే క్యాలీఫ్లవర్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఆల్రెడీ ఈ వీడియో పోస్ట్ చేశానండి, అది యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్త వీడియో అయితే సరిగ్గా రాలేదు, అందుకని మళ్ళీ అయితే చేశాను. కాకపోతే అప్పుడు మామూలుగా చేశాను, ఇప్పుడైతే ఓట్స్ వేసాను. పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం Valli's Kitchen అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.